పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ విశ్వాసునామ ఉగాది శుభాకాంక్షలు ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాశుల వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి గ్రహ సంచారాలు ఎలా ఉన్నాయి అలాగే ఎటువంటి పరిహారాన్ని పాటించుకోవాలి ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య రత్న జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్ళుపల్లి రవికుమార్ గారు గురుగారు నమస్కారం నమస్కారం గురుగారు కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవుపోతున్నాం మరి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి తెలుసుకునే ముందు గ్రహాల సంచారం ఎలా ఉంది ముఖ్యంగా నాలుగు గ్రహాలు మనకి ప్రతి సంవత్సరం మారేది ఈ నాలుగు గ్రహాల సంచారం ఎలా ఉంది ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపేట నిలయ సరస్వతి నమస్తతే సుమన్ టీవీ ప్రేక్షకులకి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సర ఫలితాలు ఇప్పుడు చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల ఏంటంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాస ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఏంటంటే రవి వన్ మంత్కి మారుతాడు ప్రతీ నెల అలాగే బుధుడు ట్వంటీ డేస్ శుక్కుడు ఇరవై రోజులు అలాగే కుజుడు నలభై ఐదు రోజులు అలాగే శుక్కుడు ఇరవై రోజులు చెందినంటే ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రం మారుతుంటాడు ఒక మెయిన్గా మటుకు గురువు రాహు కేతు శని అండి ఈ నాలుగు కూడా ఏడాది పాటు ఇంచుపించుగా ఉంటారు కాబట్టి గురువు ఉన్నారంటే సంవత్సర కాలం పాటు అక్కడే ఉంటారు అలాగే రాహు ఉన్నారనుకోండి కేతు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి పడుతుంది లేక శని ఉన్నారంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ మారుతారు అన్నమాట కాబట్టి ముఖ్యంగా ఏంటంటే అందుకే ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఏంటంటే మెయిన్గా గురువు రాహు కేతు శని యొక్క మార్పులు ఏంటనేవి తెలుసుకోవాలి ముందుగా శని వచ్చేసి మనకి ముప్పై తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై నుంచే మనకి కుంభరాశి నుంచి మేనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అదే రోజు ఉగాది అయింది అదే రోజు శని కూడా మారుతున్నారు అలాగే రాహు కేతులు వచ్చేసి మనకి పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు రాహు మారంటే కేతు కూడా మారుతాడు అండి అందుకే చూడండి ఎప్పుడు కూడా జాతకంలో రాహు ఆపోజిట్ కేతు ఉంటారు నవాంశలో తీసుకున్న కూడా రాహు ఆపోజిట్ కేతు ఉంటారు ఎవరైనా చేతితో వేసి ఇచ్చినప్పుడు మర్చిపోయి రాహుకి పక్కనే కేతు వేయడం లేదంటే రాహుకి మూడు గళ్ళు పక్కన కేతు వేయడం వేస్తూ ఉండొచ్చు తెలియక వాళ్ళకి సో ఎప్పుడలా కాదండి రాహు ఆపోజిటే కేతు ఉంటారు ఇంకోటి ప్రతి గ్రహం కూడా క్లాక్ వైజ్ తిరుగుతుంది ఒక్క రాహుకేతుల మటుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది అన్నమాట కాబట్టి రాహుకేతుల మటుకు ఎడార్థం ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతారు అతనేమో పద్దెనిమిది మే రెండు వేల ఇరవై నుంచి ముఖ్యంగా రాహు వచ్చేసి మనకి కుంభరాశిలోకి వస్తాడు అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలోకి వస్తారు వీళ్ళిద్దరు కూడా ఈ పీరియడ్ అక్కడి నుంచి ఉంటారు ఎయిటీన్త్ వే నుంచి నెక్స్ట్ వచ్చేసి మనకి గురువు ముఖ్యంగా ఏంటంటే గురువే ఇంపార్టెంట్ అందరూ అనుకుంటారు గురువు మార్పు వల్లనే వస్తుంది గురువు ఏ రోజైతే మారుతాడో ఆ రోజే పుష్కరాలు స్టార్ట్ అవుతాయండి ఇదే రూల్ అనమాట సాధారణంగా గురువు ఏ రాశి నుంచి ఏ రాశి మారుతాం అని ఉంటాం మనం జాతకం చెప్పినప్పుడు కూడా మన రాశి నుంచి రెండో స్థానంలో ఐదో స్థానంలో ఏడో స్థానంలో తొమ్మిదో స్థానంలో లాభ స్థానంలో గురువు ఉన్నప్పుడు మన శుభ ఫలితాలు చెప్తుంటా కదా సో అందరూ అనుకుంటుంటారు అబ్బా ఎప్పుడు మన రాశి నుంచి సెకండ్ హౌస్ వస్తుంది ఎప్పుడు మన రాశి నుంచి ఫిఫ్త్ సెవెంత్ నైన్త్ లెవెన్త్ వస్తుంది సో వాళ్ళకి ఒకటే నమ్మకం ఏంటంటే ఈ రోజైతే పుష్కరాలు స్టార్ట్ అవుతాయి ఆ రోజు గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు మనం ఈజీగా గుర్తించవచ్చు ఇంకోటి అంటే ముఖ్యంగా చాలామందికి అంటే ఇప్పుడు కొంతమందికి వివాహం కాని వారు ఉంటారు సంతానం లేని వారు ఉంటారు ఉన్నత చదువు గురించి వెళ్ళిన వాళ్ళు ఉంటారు ఫారెన్ విజిట్స్ కానీ ట్రావెల్స్ కానీ అంటే అసైన్మెంట్స్ కానీ గురించి వెళ్తారు కొత్త జాబ్ గురించి ప్రమోషన్స్ గురించి అలాగే సంతానం గృహం వాహనం ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలంటే కనుక గురువు యొక్క మార్పుతోటి చెప్పాలన్నమాట కొన్ని రాష్ట్రాల వాళ్ళకి లాస్ట్ రెండేళ్ళు లేదనుకోండి ఈ ఏడాది ఉంటుంది అంటే ఆ ఏడాది వాళ్ళకి రెండో స్థానం కానీ ఐదో స్థానం కానీ ఏడో స్థానం కానీ తొమ్మిది కానీ లెవెన్లోకి లోకి వచ్చినప్పుడు సంవత్సర కాలం పాటు అంటే ఈ నాలుగు గ్రహాల మార్పుతోటి దేశవ్యాప్తంగా ఎటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది ఆర్థిక పరంగా కానీ అంటే ఆర్థిక పరంగా ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి ఎందుకంటే అంటే బుధుడు మెయిన్ వ్యాపారకారుడు ఎవరికైనా సరే ఆర్థిక ఆర్థికానికి ఏమో బుధుడు అవుతాడు అలాగే గురువు కూడా అవుతాడు గురు వచ్చేసి మనకి సంచారం మిథున్ రాశిలోకి వస్తున్నాడు మిథున్ రాశి అధిపతి బుధుడు అండి సో ఎప్పుడైతే మిథున్ రాశి అధిపతి బుధుడిని ఈ గురువు కలుస్తాడు అంటే ఆ మిథున్ రాశిలోకి వచ్చే సంవత్సర కాలం పాటు ఉంటాడు సో వ్యాపార అభివృద్ధి ఉంటుంది దేశాభివృద్ధి ఉంటుంది అన్ని విధాలు కూడా చాలా బాగుంటుంది ప్లస్ చాలామంది అంటే ఇంకా వ్యాపారం విపరీతంగా పెరుగుతుందా ఎక్స్పోర్ట్ కానివ్వండి ఇవన్నీ కూడా విపరీతంగా పెరుగుతాయి అనమాట వాతావరణ పరిస్థితుల్లో ఎటువంటి మార్పులు వాతావరణం కూడా చాలా బాగుంటుంది ఎందుకంటే శని కూడా మనకి గురువు స్థానం అయిన మేన్ రాశిలోకి వస్తున్నాడు అంటే ఆధ్యాత్మిక కారకుడు శని గురువు కేతు కూడా అండి అలాంటి ఆధ్యాత్మిక కారకుడైన శని వచ్చేసి మనకి గురువు రాసి అయిన మెయిన్ రాశిలోకి ఉంటాడు కాబట్టి సో ఆధ్యాత్మిక వాతావరణం టూ అండ్ హాఫ్ ఇయర్స్ పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు శత్రు దేశాల నుంచి వివాదాలు కానీ చోటు చేసుకుని అలాంటివి ఉండవు అలాంటివి అయితే ఏ ఇబ్బంది ఉండదు ఖచ్చితంగా ఉండదు జూన్ తర్వాత నుంచి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీరిపోతాయి కొన్ని కొన్ని రోజులు ఏంటంటే కుజుడు కూడా నీచ స్థానంలో ఉంటాడు అనమాట కర్కాటక రాశిలో ఈ మే జూన్ ఆ సమయాల్లో ఒకసారి జూన్ వెళ్ళిపోయిన తర్వాత నుంచి మటుకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు దేశానికి మటుకు గురువు గారు ఈ విశ్వవసు నామ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది కుంభం నుంచి మీనంలోకి శని వెళుతున్నాడు కాబట్టి ఇక కుంభరాశి వారికి ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది గ్రహాల అనుగ్రహం ఎలా ఉంది కుంభరాశి అనగానే మనకి ధనిష్ట మూడు నాలుగు పదాలు శతవిషం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పదాలు ఈ నక్షత్రాల సమంత మనకి కుంభరాశిలోకి వస్తుంది ఈ రాశి వారికి గురువు పంచమ స్థానంలోకి వస్తున్నాడు చాలా మంచి వార్త ఎందుకంటే మన గురుబలం లేదు శని బలం లేదు రాహుబలం కేతు బలం నాలుగు బలాలు లేవు అనమాట ప్రస్తుతం గురువు మటుకు పంచమ స్థానంలో చాలా ఉన్నత స్థానంలో ఉంటాడు కాల పాటు ఏళ్ళ సరికి కూడా ఐదేళ్ళు అయిపోయి లాస్ట్ రెండున్నర ఏళ్ళు లాస్ట్ ఫేజ్లోకి వచ్చారు మేము రాశిలోకి వెళ్తాడు ద్వితీయ స్థానంలో ఉంటాడు అలాగే రాశిలో మటుకు రాహు ఉన్నాడు సప్తమంలో కేతు ఉన్నాడు రాశిలో రాహు ఉండడం చేత చేతి మనం సింహరాశి వారికి అలా చెప్పుకునేదాకా గ్రహణ సమయం అనమాట మనం ఎంత మంచిగా ఉన్నా హెల్పింగ్ నేచర్ ఉన్నా ఎంత బాగా ఉన్నా వీడు మారిపోయాడు ఇలా ఉండేవాడు అలా ఉండేవాడు ఇలా మారిపోయాడు ఇలా చేస్తున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు డబ్బులు ఇవ్వట్లేదు అలా మా ఫోన్ ఎత్తట్లేదు ఏటేటో అంటారు వాడు సో ఈ కొంచెం మౌనంగా ఉండడం ఉత్తమ ఈ సంవత్సరం నరకాలం ఈ గ్రహణ సమయం మటుకు ఉంటుంది కానీ గురువు యొక్క దృష్టి భాగ్య దృష్టి రాహు మీద ఉంది కాబట్టి ఇంత ఇంపాక్ట్ ఉండదు కానీ ఖచ్చితంగా మటుకు ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం సో ఏ నడిసిన ఎఫెక్ట్ కూడా ఇంకా లాస్ట్ ఫేజ్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదేళ్ళు చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ రెండున్నర ఏళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోతే తప్పకుండా మీకు మేలు చేస్తారని చెప్పుకోవాలి సో ముఖ్యంగా ఆరోగ్య ఆయుష్ చాలా బాగుంటుందండి ఇంకోటి పంచమ స్థానంలో గురువు ఉండడం చేత దైవ బలం దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంది తీర్థయాత్రలు చేస్తారు దర్శనం చేసుకుంటారు గురువుని దర్శిస్తారు గురువు యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటారు సో ఇంట్లో శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి వీళ్ళు బంధువులతోటి కళకళలాడుతూ ఉంటుంది అలాగే కొంచెం శ్రమకాలం ధనం మీ అర్థమయ్యేందుకు అవకాశం ఉంది అవసరానికి డబ్బులు సమకూరు రావాల్సిన బాకీలు ఆలస్యంగా వస్తాయి ప్యూరిటీస్ పెట్టకండి స్పెక్యులేషన్స్ కలిసి రావు మధ్యవర్తిత వహించకండి మౌనంగా ఉండడం ఉత్తమం ఎవరి పని వాళ్ళు చూసుకోవడానిక చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి ప్రస్తుతం అంటే ఒక్క గురువు బలంపాటు ఒక గురువు బాగున్నాడు కాబట్టి ఆ ఒక్క గురువు మీదే ఆధారపడిందమ్మ మొత్తం జాతకం ప్రస్తుతం కుంభరాశి వారు కాబట్టి ఈ సంవత్సర కాలం అతను చూసుకుంటూ ఉంటారు మనం మౌనంగా ఉండి మన ఎలివేషన్స్ ఏం ఎవరికి చెప్పకుండా మన సక్సెస్ ఎవరికి చెప్పకుండా ముఖ్యంగా ఏం ఏంటంటే చిన్న పని అయినా చిన్న సక్సెస్ అయినా మనం అందరితో పంచుకుంటారు సో వినేవాళ్ళు చూసేవాళ్ళు ఆ పది మందిలో కూడా తొమ్మిది మంది ఏడుస్తూనే ఉంటారు తొమ్మిది మంది ఎవరు ఆనందించే వాళ్ళు ఉండరు ఓన్లీ వాళ్ళ నోట్లోంచి వాళ్ళ స్మైల్ కనిపిస్తుండొచ్చు వాళ్ళ పేదాల మీద కానీ ఖచ్చితంగా లోపల మటుకు వాళ్ళకి బాధ ఏడుపే ఉంటుంది అన్నమాట ఇంతలా ఎదుగుతున్నాడు ఇంతలా పైకి వస్తున్నాడు నరఘోష ఎక్కువ ఉంటుంది ఏడుపులు ఎక్కువ ఉంటాయి కాబట్టి కుమ్మరాశ్వర్ ప్రస్తుతం ఏంటంటే సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది పంచమంలో గురువు ఉంది కాబట్టి మంచి ఉద్యోగం కూడా వస్తుంది కానీ కామ ఉండి ఏమీ తెలియనట్టుగా మామూలుగా ఉండి ఏదో వచ్చింది అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే సరిపోతుంది ఏ లాంటివి వెళ్ళిపోతే వెళ్ళిపోతే కూడా ఖచ్చితంగా మీకు మేలు చేస్తే వెళ్తుంది అయితే ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం ధనస్థానం వాక్కు అన్నీ కూడా ద్వితీయ స్థానం ఆ ద్వితీయ స్థానంలో ఇప్పుడు శని ప్రవేశించి ఉన్నాడు కాబట్టి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు కాబట్టి మరి ఏంటి ఆర్థికంగా ఎలా ఉంటుంది వాళ్ళకి సో ఐదేళ్ల పాటు అంటే నష్టమే చేశాడు ఈ రెండున్నర సంవత్సరాల మటు ఖచ్చితంగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మేలు చేస్తాడు ఎందుకంటే మనకి పంచమంలో గురువు ఉన్నాడు కాబట్టి ఆ బలం ఎలాగో నడుస్తుంటుంది ఇది వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నాడు కాబట్టి ఇది కూడా మేలు చేస్తాడు సో ఖచ్చితంగా ఇదివరకు ఉన్న ఉద్ధృతి మటుకు ఉండదు ఇదివరకు తొంభై పర్సెంట్ ఉద్ధృతి ఉంటే ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంటే ఉధృతి ఉంటుంది కాబట్టి అంత ఏం చేకూర్చాడు చిన్న చిన్న మాట పట్టింపు అవన్నీ ఉంటాయి ఇందాక చెప్పాను గ్రహణ సమయాన్ని సో మనమే మౌనంగా ఉండి ఉంటే సరిపోతుంది ఎవరికి మన ఎలివేషన్ తెలియకుండా ఉంచుకుంటే సరిపోతుంది సో వీరు కూడా శనికే చేసుకుంటే చాలా మంచిది ఎందుకంటే మెయిన్గా ఇంకా లాస్ట్ ఫేజ్ ఏళ్ళ నడిసరింది కాబట్టి వీళ్ళైతే ప్రతి శనివారం ఉపవాసం ఉండడం సో ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఎక్కువగా పూజించడం వీళ్ళతో ఒక శనివారం రోజు రక్తదానం చేస్తే చాలా మంచిది అలాగే ఉధృతంగా ఉంది అనిపిస్తే శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నల నువ్వులు రెండు వందల గ్రాములు వెయ్యి రూపాయలు వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తాను దోషం మొత్తం తొలగిపోతుంది విద్య ఉద్యోగం వివాహం విదేశీయానం ఆరోగ్యం అలాగే ఐశ్వర్యం